మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. బెంగళూరులోని ఒక బిల్డర్ ఇంట్లో నేపాల్కు చెందిన దినేష్ కమల అనే దంపతులు పనికి చేరడం జరిగింది. వారు ఇంటిలో లేని సమయాన్ని చూసుకొని 18 కోట్లతో పరారవడం జరిగింది. వెండి, బంగారము, నగదు ఇవన్నీ కలిపితే మొత్తం 18 కోట్లు తీసేసుకొని వాళ్ళు వీళ్ళు ఇంట్లో లేని సమయంలో పారిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఎవరైతే బెంగళూరుకి చెందిన అర్జున్ అనే వ్యక్తి బిల్డర్గా పనిచేస్తూ ఉంటాడు. అతనికి ఒక పని వాళ్ళు కావాల్సి వస్తే ఈ నేపాల్కి చెందిన ఎవరైతే దినేష్ కమలా ఉన్నారో వారిని ఇంట్లోనే పెట్టుకుంటూ పని అంటే వాళ్ళ ఇంట్లో ఇంకా పనులు అవన్నీ ఉంటాయి కదా, అవి చూసుకుంటూ ఉన్నారన్నట్టు. చాలా నమ్మకాన్ని కేవలము 20 రోజుల్లో మాత్రమే సంపాదించుకున్నారు. ఆ 20 రోజులలో అసలు యజమానులు ఇంటిని వారికి అప్పజెప్పేసి మరి వెళ్ళిపోయే అంత నమ్మకాన్ని వారు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారు అంటే, ఎప్పుడైతే వీళ్ళు బంధువుల ఇంటికి ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు ఇక దాన్నే అదునుగా చేసేసుకొని పక్కా ప్రణాళిక వేసుకున్నారు అన్నట్టు. అంటే వీళ్ళు లేకపోతే మనం ఎలా దోపిడీ చేయాలి, ఎక్కడెక్కడ బంగారం పెట్టారు, ఎక్కడ వెండి పెట్టారు, ఎక్కడ డబ్బులు పెట్టారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసేసుకొని అదంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఆ 20 రోజుల్లో కూడా వీరికి ఎంత చనువుగా ఎంత నమ్మకాన్ని తెచ్చుకున్నారంటే వారు ఏ విధంగా ఆ యజమానులతో ఉన్నారనేది మనం ఒక్కసారి ఊహించవచ్చు. అలా చేసిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏదైతే ప్రణాళిక వేసుకున్నారో ఆ ప్లాన్ ప్రకారంగా మొత్తము ఉన్న వెండి, బంగారము, నగదు అంతా తీసేసుకుంటే మొత్తం ఓవరాల్గా లెక్క చెప్పితే ఆ బిల్డర్ వచ్చేసి 18 కోట్ల రూపాయల విలువతోటి వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే ఈ కేసుని ఎలా దర్యాప్తు చేస్తారు, ఏ విధంగా వారిని పట్టుకునే అవకాశం ఉంది, ఇందులో ఎలాంటి శిక్షలు ఉంటాయనేది మనం ఒక్కసారి కనుక చూసినట్లయితే, ఇప్పుడు ఆ నేపాల్కి చెందిన ఎవరైతే దినేష్ కమలా ఉన్నారో వారు ఎక్కడి నుంచి రావడం జరిగింది, వీరు ఎవరిని అడిగి వారిని పనిలోకి పెట్టుకోవడం జరిగింది, వారి దగ్గర సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా లేదా, వారి అడ్రస్ ప్రూఫ్లు ఏమైనా ఇచ్చారా లేదా అనేది ముందు ఈ పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత వారి దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయి అని అంటే వారు చూసుకుంటారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజెస్ అంతా కూడా, అంటే ఇంటి నుంచి వారు ఎక్కడ ఏ ప్లేసెస్ నుంచి ఏ ప్లేసెస్కి వెళ్ళారు అని చెప్పేసి అది ఫస్ట్ ప్రధానంగా సీసీ కెమెరా ఫుటేజ్లు అన్నీ కూడా చూస్తారు. సిటీ అవుట్స్కట్స్ ఏమైనా దాటారా, ఆ బెంగళూరు పరిధిలో వారు ఉంటున్న నివాసం నుంచి ఏ ఏ ప్లేస్లలోకి వెళ్ళారు, ఎటు నుంచి ఎటు వెళ్ళారు, ఏదైనా బస్ స్టాప్కి వెళ్ళారా, రైల్వే స్టేషన్కి వెళ్ళారా అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తారు అన్నట్టు. చేసిన తర్వాత ఒకవేళ దొరికారు అంటే వారిని తీసుకొచ్చిన తర్వాత వారు ఇంటరాగేషన్ చేసేది ఏంటంటే, వారు మొత్తం పూర్తి స్థాయిలో ఈ 20 రోజులలోనే ఇంత నమ్మకం సంపాదించినప్పుడు ఇది గతంలో కూడా ఏమైనా చేశారా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇకపోతే మొత్తం ఇదంతా కూడా దొంగతనం చేశారు, నమ్మకాన్ని సంపాదించి వారిని మోసం చేశారు కాబట్టి దీని ప్రకారంగా చూసుకుంటే దీంట్లో బిఎన్ఎస్ చట్టం ప్రకారంగా కూడా శిక్షలు కఠినంగానే ఉండే అవకాశం ఉంటుంది. దాదాపుగా 5 సంవత్సరాల వరకు కూడా వారికి జైలు శిక్ష విధిస్తారు. దాంతోపాటు కూడా ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ప్లస్ ఏమైంది అని అంటే వారు ఇంట్లో లేని సమయంలో మాత్రమే వీరు దొంగతనానికి పాల్పడి ఉన్నవంతా కూడా దోచుకొని వెళ్ళడం జరిగింది. ఒకవేళ వారు ఉన్నప్పుడు కూడా అంత నమ్మకం తెచ్చుకున్నారు కాబట్టి వారిని హతమరిచి ఉండుంటే ఇంకా పరిస్థితి ఇంకొకలా ఉండేది, చాలా తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ నేపాల్కి సంబంధించిన వాళ్ళ వివరాలన్నీ కూడా తీసుకొని తర్వాత నెక్స్ట్ ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత వారు గతంలో ఏ ఏ ఇళ్లలో పనిచేశారు, ఎక్కడెక్కడ పనిచేశారు, ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండేది, తర్వాత ఎవరెవరి దగ్గర ఏమైనా తెలియకుండానే తీసుకొని రావడం జరిగిందా, లేదంటే గతంలో ఏమైనా అఘాయిత్యాలకు పాల్పడడం జరిగిందా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు పూర్తి స్థాయిలో వారిపైన ఎలాంటి సెక్షన్స్ వస్తాయి, ఏ ఏ కేసుల కింద వీరిపైన కేసులు నమోదు చేయొచ్చు అని చెప్పేసి అనే దానిపైన వారు పోలీసులు డిసైడ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రము నేను ఈ వీడియోలో అందరికీ హెచ్చరించే విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి తొందరగా మనతోటి కలిసిపోతున్నారు, మనకు అనుకూలంగా ఉన్నారు అంటే మీరు ఒక్కసారి అప్రమత్తంగా ఉండండి. నమ్మించే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. దాంతోపాటు వారు చూస్తే 18 కోట్ల రూపాయలను దోపిడీ చేసే అంతంటే మొత్తం వారి కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కడ ఉంది, వీరు ఎక్కడ డబ్బులు పెడుతున్నారు, ఎక్కడ బంగారం పెడుతున్నారు, ఎక్కడ గోల్డ్ పెడుతున్నారు, దానికి సంబంధించిన లాకర్స్ ఉంటే లాకర్కి సంబంధించిన పాస్వర్డ్స్ కానివ్వండి, లేదంటే కీస్ కానివ్వండి, ఎక్కడ పెడుతున్నారు అనే దానిపైన పూర్తిగా వారు దాని మీద డిపెండ్ అయి ఉంటున్నారు. కాబట్టి అది తొందరగా వారికి ఈజీ అయిపోయింది, వెంటనే తీసేసుకొని వెళ్ళిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరైనా మీ ఇంట్లో పనికున్నా సరే వారిని మీరు ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎంత మంచి వారైనప్పటికీ కూడా మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది పెద్ద పెద్ద ఇళ్లలో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక పనివారు ఉంటే వారితో పాటే ఇంకా ఇంట్లో పెట్టేసుకొని వారికి వారి యొక్క బాగోగులు చూసుకోవడం కానివ్వండి, వారి చిన్న చిన్న పనులు చెప్తే బ్యాంకు పనులు కానివ్వండి, లేదంటే బయటి పనులు కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు కానివ్వండి, వీటన్నింటికి కూడా ఒక మనిషిని హైర్ చేసుకొని ఇంట్లోనే పెట్టేసి వారికి అకామిడేషన్, ఫుడ్, దాంతోపాటు శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీని నేపథ్యంలో మన మనిషే కదా, ఏమవుతుందిలే, మన ఇంట్లోనే ఉంటున్నారు కదా అని చెప్పేసి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వారికి సంబంధించిన వ్యక్తులు చుట్టుపక్కల ప్రాంతాలలోనే ఉంటూ ఉంటారు. ఉన్న తర్వాత వీరు ఎప్పుడైతే వీరి యొక్క కదలికలను మొత్తం గమనించిన తర్వాత వారు డిస్కస్ చేసుకుంటారు. చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు. ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, వారి ముసలోళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏ సమయానికి వెళ్తారు, ఏ సమయానికి వస్తారు, తర్వాత ఒకరు ఉన్నప్పుడు వీళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ సమయాలలో నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు ఎన్ని గంటల పాటు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి పూర్తిగా మానిటరింగ్ చేసిన తర్వాత వారు ఒక ప్రణాళిక అంటే ఒక ప్లాన్ వేసుకుంటారు అన్నట్టు. ప్లాన్ వేసుకున్న తర్వాత ఆ ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి బయటి వారి సహాయం తీసుకుంటారు, లేదంటే ఇంట్లో ఉన్నవారే వారు చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఎదురు తిరిగారనుకోండి, వారిని హతమార్చే ప్రయత్నాలు కూడా మనం చూస్తున్నా, చంపేస్తున్నారు కూడా చాలా వరకు. ఇవి మనం కేసులు వింటున్నాం కూడా. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి ఎవరినైనా మీ ఇళ్లలో పనికి పెట్టుకునేటప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పక్కాగా తీసుకోండి. ఇకపోతే వారు ఎలాంటి వారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. లేదు మీ ఇంట్లో పెట్టుకునే పరిస్థితి వద్దు అనుకున్నప్పుడు మాత్రం వారికి ఒక హాస్టల్ని హైర్ చేయండి. చేసిన తర్వాత లేదంటే మీరు రెంట్కు ఉండండి, దానికి సంబంధించిన డబ్బుల్లో నేను ఇంతే ఇస్తాను, మిగతాది మీరు చూసుకోండి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయండి తప్పించి మీరు మీతో పాటు పెట్టేసుకొని మీ ఇంట్లో ఉన్న సొమ్మును ఇలా తీసుకెళ్లేలాగా కానివ్వండి, మీ ప్రాణాలు తీసేలాగా కానివ్వండి, చేసుకునే ప్రయత్నాలు చెయ్యొద్దు అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చెప్పడం కాదు, హెచ్చరిస్తూనే ఉన్నాను. చాలామందికి ఇది తెలియట్లేదు. ఏముందిలే, ఎక్కడో జరిగింది, బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్, మనం ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాము, లేదంటే ఇంకేదో ఊర్లో ఉంటున్నాము, లేదంటే ఇలా ఉంటున్నాము అని చెప్పేసి చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. అరే మనతో మనిషి చాలా కలివిడిగా ఉంటున్నాడు, నమ్మకంగా ఉంటున్నారు అంటే మనిషి ఎప్పుడు ఏ రకంగా ఎలా మారుతాడు అని అనేది డిసైడ్ చేసేది డబ్బు మాత్రమే. దాన్ని చూడంగానే మనిషి ఒకేసారి మారిపోతాడు. దాని లోపల ఉన్న ఒక వ్యక్తి బయటకు వచ్చేసి చెయ్యరాని పనులన్నీ చేసేసి మరీ దాన్ని తీసుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమైనదే కాబట్టి ఆ నేపథ్యంలోనే ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. దొంగతనానికి పాల్పడడం కానివ్వండి, లేదంటే హత్యలు చేయడం కానివ్వండి, మానభంగాలు చేయడం కానివ్వండి, వారిని ఇంకా ఇంకా రకరకాలుగా హింసించడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. పోలీస్ స్టేషన్లో చాలా కేసులు ఉన్నాయి. దాంతోపాటు కోర్టులో కూడా చాలా వరకు దొంగతనాలు జరిగిన కేసులు కూడా ఇంకా హియరింగ్లో కంటిన్యూస్గా కొన్ని ఇయర్స్ పాటు ట్రావెల్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు దొరకరు, ఎతుకుతూ ఉంటారు. వచ్చినా కూడా వారి దగ్గర ఏం ఉండవు, నేను అక్కడ అమ్మాను ఇక్కడ అమ్మాను అంటారు, లేదంటే పోయినాయి అంటారు, లేదంటే నేను నన్ను జైలుకు పంపించండి, నేను ఇవ్వలేను అంటారు. ఇలాంటివన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తులను మన ఇంట్లో పెట్టుకునేటప్పుడు లేదా పనిలో చేర్చుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం మనదే. మనం ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటామో మనం అంత జాగ్రత్తగా ఉన్నట్టు, మన సేఫ్ మనం చూసుకున్నట్టు. కాబట్టి ఈ వీడియో త్రూ చాలామంది అలర్ట్ అవుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.